నమస్తే అండి. ఈరోజే మా భద్రకాళి సిల్వర్ ప్యాలెస్ ఓపెన్ చేసామండి. ప్రారంభోత్సవం సందర్భంగా మీరు అందరూ ఒకసారి వచ్చి మా షాప్కి విజిట్ చేయండి. మా దగ్గర సిల్వర్ ఐటమ్ ఫేమస్ అండి. అన్నీ దొరుకుతాయి సిల్వర్లో. 92.5 సిల్వర్ ఫేమస్ మేము. ఏ రకమైన ఐటమ్ అయినా మీకు దొరుకుతుంది. ఒకసారి విజిట్ చేయండి. చూపిస్తే తెలుస్తుంది.
విషయం చెప్తా.
వద్దులే, చూపిస్తాం.
డెఫినెట్గా మీరు తీసుకోండి, కవర్ చేస్తాను.
చూపిస్తే వాళ్ళకి తెలుస్తుంది కదా.
మీరు చెప్తుంటే మీరు దేనికి చెప్పండి.
చెప్పండి, చూపెట్టండి, చూపెట్టే సరిపోతుంది, సరిపోతుంది.
తీసా. 92.5 సిల్వర్లో లాకెట్స్, పెండెంట్, చైన్కి యాడ్ చేసుకోవచ్చు. మీ ఇష్టం, ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు దీన్ని.
మేడం, క్లాస్లో
గ్లాస్లో ear rings, chokers, chains, hand rings, temple necklaces కూడా ఉంటాయండి.
Silver gift items,
Silver articles, bracelets, ladies bracelets, gents bracelets articles ఉంటాయండి.
pearls ఉన్నాయి,
బీడ్స్, పర్ల్స్ కూడా అవైలబుల్ ఉంటాయండి మన దగ్గర.
సిల్వర్.
ఆర్డర్ మీరు మనకి ఇన్స్టాగ్రామ్, వాట్సాప్, యూట్యూబ్ లో కూడా అకౌంట్ ఉంది, శ్రీ భద్రకాళి సిల్వర్ ప్యాలెస్. చెప్పు.
ఇద్దరు కలిసి దగ్గర ఉండు. మేము భువనగిరి వాస్తవ్యులండి. మేము ఇప్పుడు ఈ రోజే మా శ్రీ భద్రకాళి సిల్వర్ ప్యాలెస్ అని షాప్ ఓపెన్ చేశాము. రండి భువనగిరి ప్రజలు అందరూ మా షాప్కి విజిట్ చేసి మా ఐటమ్స్ చూసి మీరు మమ్మల్ని ఆశీర్వదించాలని, మేము గొప్పగా ఎదగాలని చెప్పి కూడా మేము కోరుకుంటున్నాము. మీ ప్రెజెన్స్ వల్ల మేము డెవలప్ అవుతామని కోరుకుంటున్నాము. ఈ రోజు ఇచ్చేయండి, రోజుకి ఇచ్చేయండి. ఓకే. ఈ సిల్వర్ జ్యువెలరీ వచ్చి 92.5 క్వాలిటీ ఉంటుందండి. ఎక్స్చేంజ్ ఉంటుంది, రీసేల్ ఉండదు కానీ ఎక్స్చేంజ్ అయితే ఉంటుంది. దీంట్లో సిల్వర్ ఆర్టికల్స్ జనరల్గా ఎక్స్చేంజ్ ఉంటుంది, క్యాష్ రిటర్న్ కూడా ఉంటుంది సిల్వర్ ఆర్టికల్స్లో. ఇందులో మాత్రం క్యాష్ రిటర్న్ ఉండదు, ఓన్లీ ఎక్స్చేంజ్ మాత్రమే ఉంటుంది. ఇవి ఏంటి అంటే సిల్వర్ ఇప్పుడు గోల్డ్ కొనే పరిస్థితుల నార్మల్ పీపుల్ లేరు కాబట్టి సిల్వర్ల, ప్యూర్ సిల్వర్ల గోల్డ్ యాంటిక్ జ్యువెలర్స్ తయారు చేస్తున్నారు. ఇప్పుడు బాగా ఫేమస్ అయినాయి ఇవి. అందు గురించి మేము పెట్టడం జరిగింది. రండి మీరు ఒకసారి మా షాప్కి విజిట్ చేసి ఐటమ్స్ చూసి క్వాలిటీ పరంగా తీసుకోవాలని కోరుకుంటున్నామండి.